హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను పాలకూర ఫ్రై చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్, నా స్టైల్లో. ఆకుకూరలు అసలు పిల్లలు తినరు కదా, పాలకూర ఇలా ఈ విధంగా నేను చెప్పే టిప్స్తో కుక్ చేయండి, చాలా టేస్టీగా వస్తుంది, చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. పాలకూరని ఎప్పుడైనా కడిగిన అది కట్ చేసిన తర్వాత కడగాలండి. టూ టైమ్స్ కట్ చేసిన తర్వాత కడగడం వల్ల చేదు అనేది ఉండకుండా ఉంటుంది. పాలకూర ఆకుకూరలు కట్ చేసిన తర్వాతే కడగాలి పాలకూర మెయిన్గా. అలా కడిగి చక్కగా కట్ చేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకొని పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆకుకూరల్లో కాస్త పచ్చిమిర్చి ఎక్కువే వేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. కొన్ని పచ్చిమిర్చి కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకు చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు కూడా కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి, చక్కగా ఫ్రై చేసుకోవాలి. కాసేపు మూత పెడితే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి, చక్కగా కుక్ అవుతాయి, ఉల్లిపాయలు మెత్తబడిపోతాయి. చూడండి, కాసేపు మూత పెట్టడం వల్ల ఉల్లిపాయలు త్వరగా ఉడికిపోయి కుక్ అయిపోతాయి, ఫ్రై అయిపోతాయి. ఇలా కాస్త చక్కగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు అందులోకి వెల్లుల్లి పేస్ట్ అండి, ఓన్లీ వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను నేను, అల్లం లేకుండా ఓన్లీ వెల్లుల్లి రెబ్బలు మాత్రమే పేస్ట్ చేశాను. ఆ పేస్ట్ ఇందులో వేస్తున్నాను పోపులో. చక్కగా ఈ పోపులో వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి కొద్దిగా చిటికెడు. ఆకుకూరల్లో పసుపు కూడా కొంచెం తక్కువే వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే ఆకుకూరలు కాస్త చేదనిపిస్తాయి కాబట్టి పసుపు కాస్త తక్కువ వేసుకోవాలి. పసుపు ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదు వెగటు అనేది ఎక్కువ అనిపిస్తుంది మనకు తినేటప్పుడు. చక్కగా ఇప్పుడు ఆ పోపులో పసుపు పసుపు ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర అంతా కూడా వేసేసుకొని చక్కగా పోపులో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు మూత పెట్టి ఆయిల్లో అలా కుక్ అవ్వనివ్వాలి. అలా పోపులో ఆయిల్లో పాలకూర అంతా కూడా కాస్త కుక్ అవుతుంది. మూత పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి ఇప్పుడు మరోసారి కలుపుకోవాలి. చూడండి, వాటర్ ఫామ్ అవుతుంది కదా పాలకూరలో. మనం ఎంత వాటర్ డ్రైన్ అవుట్ చేసినా కూడా బాగా వాటర్ ఫామ్ అవుతుంది.
ఇలా కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. పాలకూర ఎప్పుడైనా వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మరిన్ని వాటర్ ఫామ్ అవుతాయి మనకి. అవన్నీ కూడా చాలా ఓపికగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలండి. పాలకూర వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు, ఎవాపరేట్ అయ్యేంత వరకు, పాలకూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులోనే ఉంటుందండి కూర టేస్ట్ అనేది. మీడియం ఫ్లేమ్లో చక్కగా ఈ వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు ఉడికించుకుంటే పాలకూర అనేది చక్కగా ఉడుకుతుంది, టేస్టీగా వస్తుంది. అసలు చేదు అనేది ఉండదు. తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఈ విధంగా కుక్ చేసుకుంటే ఓపికగా ఆకుకూరలు ఎప్పుడైనా మనం మీడియం ఫ్లేమ్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు చక్కగా ఉడికి ఉడికిస్తూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే అడుగు పట్టుకోకుండా ఇలా కలుపుతూ దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఏ ఆకుకూరలైనా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఆకుకూరల్లో ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, కారం అసలు వేయకూడదు. ఎండుమిర్చి వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, రెడీ అయిపోయింది పాలకూర ఫ్రై నా స్టైల్లో. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన టిప్స్తో చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. వెల్లుల్లి పేస్ట్ కాకుండా వెల్లుల్లి రెబ్బలైనా కూడా వేసుకోవచ్చండి, కచ్చపచ్చగా దంచేసి. అంతే అండి, రెడీ అయిపోయింది పాలకూర ఫ్రై. Thank you.